నాయకుడు, మన దేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ గారి
రే బంటి, నీతో పాటు అందరూ వస్తారు, ఏం చేయగలుగుతాం?
విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం జరుగుతున్న సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు కూచిపూడి రాజేష్ గారికి, వేదిక మీద ఆసీనులైన మన జాతి ప్రముఖ మేధావర్గం పెద్దలు
అదిగో
ఫార్మర్ అడిషనల్ డీజీపీ కూచిపూడి బాబురావు గారికి,
తీస్తా.
సోదరులు ఐఏఎస్ అధికారి పులపాక ఆనంద్ కుమార్ గారికి, former secretary govt of A P Indupalli Samuel Anandana గారికి, పెద్దలు భగవాన్ దాస్ గారికి, ఇంకా వేదిక మీద ఉండబడే మన పెద్దలందరికీ, ఉద్యమకారులకి, ఈ సభలో పాల్గొన్న నా తల్లులు, అక్కలు, చెల్లెలకి, కుల పెద్దలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఈ సభలో ఉండి అన్ని విషయాలను గమనిస్తున్న అన్ని వర్గాలకు సంబంధించిన పెద్దలకి, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను. నేను
ఫైల్ బ్యాగ్ పెట్టి కింద రాపు, ఫైల్ బ్యాగ్ కింద రాపు, తీసుకురాపు.
అదే సమయంలో ఈ చిన్నరావూరు గ్రామానికి మన మహనీయుడైన జగజ్జీవనం గారి విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం నాకిచ్చి రప్పించిన నా కుల పెద్దలకు, నా తల్లులకు, నా చెల్లెలకు, అక్కలకు, నిర్వాహకులైన ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నాకు గొప్ప అవకాశమే. ఎందుకంటే
ఎక్కడన్నా మీరు?
మీరు పిలిస్తే ఈ గొప్ప కార్యక్రమానికి, ముఖ్యంగా మన మహనీయుడి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మీరు పిలిస్తే రావడానికి ఎవరికైనా అవకాశం ఉంది.
నేను కొద్దిగా బ్యాక్కి వెళ్తే బాగుండిద్దండి.
మీరు పిలిస్తే ఇక్కడ నుంచి మంత్రులు రాగలరు, మీరు పిలిస్తే చుట్టుపక్కల ఉండబడే ఎమ్మెల్యేలు రాగలరు, వివిధ రాజకీయ పార్టీల పెద్దలు కూడా రాగలరు.
చేస్తారు.
కానీ
బ్యాక్ రా, ఏం అనుకోబాకు.
ఆ అవకాశం
స్వతంత్రంగా అన్నాయని చెబుతున్నాను.
మా అన్నకు మాత్రమే ఇస్తామని చెప్పి మీరు పెట్టుకున్న అభిమానం నన్ను ఇక్కడికి రప్పించింది.
బ్యాక్ రా.
అంత అదృష్టం, అంత అవకాశం కల్పించింది నా జాతి. అందువల్ల మీకు మరొకసారి చేతులెత్తు చేతులెత్తి నమస్కరిస్తూ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి విగ్రహాలు ఈరోజు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా ఏర్పాటు చేయబడుతున్నాయి. ఇది దక్షిణ రాష్ట్రాల్లో కూడా ముందుకు సాగుతున్నది. అయితే మాదిగల చైతన్యం ఎంఆర్పిఎస్ ఏర్పడ్డ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో విస్తృతంగా ముందుకు సాగింది, పెరిగింది. కానీ ఎంఆర్పిఎస్ ఏర్పడక ముందే
పోలే.
మాదిగల చైతన్యం తెనాలిలో పతాక స్థాయిలోనే ఉంది. ఎంఆర్పిఎస్ ఏర్పడ్డ తర్వాత మాదిగల చైతన్యం దక్షిణ రాష్ట్రాల్లో పెరిగింది, యూనిటీ కూడా పెరిగింది. అస్తిత్వం, ఆత్మగౌరవం విషయంలో ఇతరులతో సమానంగా మనం ముందుకు సాగే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి సేవలను గుర్తించే విషయంలో, ఆయనను గౌరవించే విషయంలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిది మాత్రం తెనాలి పట్టణం మాత్రమే నిరూపించుకోగలిగింది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఏర్పడక ముందే పెద్దలు రాజారావు గారికి బాబు జగజీవన్ రామ్ గారితో ఉండబడ్డ సంబంధాలు, ఆయన అనుచరుడిగా ఆయన బతికినప్పుడే మన తెనాలి తెనాలి రైల్వే స్టేషన్ దగ్గరనే బాబు జగజీవన్ రామ్ విగ్రహం పెట్టడం అంటే తెనాలి మాదిగల చైతన్యం అప్పుడే ఉన్నది. కాకపోతే అప్పటికి ఇప్పటికీ తేడా ఏందన్నప్పుడు బాబు జగజీవన్ రామ్ గారు బతికినప్పుడే ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అనుచరుడిగా, ఆయనను అభిమానించే, ఆయనను గౌరవించే గొప్ప నాయకుడిగా రాజారావు గారు ఉండి ఆయన బతికినప్పుడే ఆయన విగ్రహం పెట్టమనే ఒక చైతన్యంతో ఆ విగ్రహం ఏర్పడ్డది. కానీ మళ్ళీ రెండోది ఏర్పడడానికి ఇంకెక్కడ కూడా ముందుకు సాగలేని రోజులు. తర్వాత పెద్దాయన కూతురు జాస్మిని గారు ఆమె కొవ్వూరులో ఉంటే కొవ్వూరులో మళ్ళీ జగజీవనరావు విగ్రహం ఏర్పడ్డది. తర్వాత ఎక్కడ కూడా మళ్ళీ బాబు జగజీవనరావు విగ్రహం లేదు. అంటే ఆ కుటుంబానికి బాబు జగజీవనరావు గారికి ఉండేవాడి అనుబంధం ఆ రోజు పెద్దాయనతో మొదలై ఇప్పుడు మీరా కుమార్ గారితో జాస్మిన్ సంబంధాలు కొనసాగిస్తూ కుటుంబానికి ఉండబడే అనుబంధానికి గుర్తుగా మాత్రమే అవి కనిపించినాయి. కానీ వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా బాబు జగజీవన్ రామ్ విగ్రహాలు మాదిగ పల్లెల్లో వెలుస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ఒక కుటుంబ సంబంధాల నుంచి మొదలై ఒక కుల ఉద్యమం పతాక స్థాయిలో ముందుకెళ్లడం వల్ల బాబు జగజీవన్ గారిని ప్రతి మాదిగ పల్లెలో ఆవిష్కరించే విధంగా బాబు జగజీవన్ గారి సేవల్ని మాదిగ జాతి కాదు సమాజం మొత్తం గుర్తించే విధంగా ఇవాళ పరంపర కొనసాగడానికి మాత్రం ఎంఆర్పిఎస్ దోహదం ఏర్పడ్డది. అందులో ఒకనాడు చైతన్యం ఉన్నది ఇక్కడ, ఆ చైతన్యం ఎంఆర్పిఎస్ ద్వారా మళ్ళీ ముందుకు సాగుతున్నది. వాళ్ళ భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ రాష్ట్రాల్లో బాబు జగజీవన్ విగ్రహాలు ప్రతి గ్రామంలో వెలవడానికి మాత్రం దారితీసింది అది ఎంఆర్పిఎస్ రాకతో అనేసి మనందరికీ తెలుసు. అందులో కొనసాగింపుగా మరొకసారి ఇక్కడ చాలా ఇంత ఘనంగా చాలా గొప్పగా బాబు జగజీవన్ విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా ఒక గొప్పగా ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్నందుకు నా జాతిలో పెరుగుతున్న చైతన్యానికి ఐక్యత గుర్తుగా ఈ కార్యక్రమం నిలబడ్డదనే విషయం నేను చాలా సంతోషంతో మీ ముందు మాట్లాడుతున్నాను. ఇకపోతే డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి గురించి ఎంఆర్పిఎస్ ఉన్నది ఉన్నట్టుగా మాదిగ జాతిలోకి సమాజంలోకి తీసుకెళ్లే బాధ్యత మాత్రం ఎంఆర్పిఎస్ మాత్రం భుజ స్కంధాన్ని పెట్టుకున్నది. ఈ దేశంలో ఆ మహానీయుడి సేవలు ఐదు దశాబ్దాలుగా ఉన్నాయి. ఈ దేశానికి ఆ మహానీయుడి సేవలు ఐదు దశాబ్దాలుగా పైగా ఉన్నాయి. అయినప్పటికీ ఆయన సేవలను గుర్తించే విషయంలో, ఆయనను గౌరవించే విషయంలో, ఆయనను గుర్తించే విషయంలో మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. ఆయనను గుర్తించే విషయంలో, ఆయనను గౌరవించే విషయంలో, ఆయన స్ఫూర్తిని తీసుకునే విషయంలో మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. నిజంగా మిగతా వాళ్ళే ముందుకు వస్తే డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గుర్తింపు గౌరవం ఏనాడో పతాక స్థాయిలకు చేరేది. చేరకపోవడం ఒక కారణమవుతే, రెండో కారణం ఆయన చరిత్రను వక్రీ వక్రీకరించే వాళ్ళు ఆయన మీద దుష్ప్రచారం చేశారు. ఆయనను గుర్తించే విషయంలో నిజాయితీ ప్రదర్శించక, ఆయనను గౌరవించే విషయంలో నిజాయితీ ప్రదర్శించక, ఆయన సేవలను సమాజం ముందు నిజాయితీగా చూపెట్టడంలో నిజాయితీ లేక ఆయనను గుర్తిస్తే, ఆయనను గౌరవిస్తే సమాజంలో ఇంకెవరికో పోటీదారుడు అవుతాడని, ఇంకెవరో సమానంగా ఇంకెవరితో సమానంగా చూడాల్సి వస్తుందని ఆయనను గౌరవించలేని కుళ్ళు బుద్ధితో ఆయనను అవమానించడానికి, ఆయన సేవల్ని చిన్న చూపు చూడడానికి, ఆయనను వక్రీకరించడానికి మాత్రమే చాలామంది ప్రయత్నం చేశారు. అది బాధ కలిగించింది, అది ఆవేదన కలిగించింది. అట్లాంటప్పుడు ఐదు దశాబ్దాలకు పైగా ఈ దేశానికి సేవ చేసిన ఒక మహనీయుడి చరిత్రను మనమే ఉన్నది ఉన్నట్టుగా సమాజం ముందు చూపెట్టకపోతే భవిష్యత్ రోజుల్లో భవిష్యత్ తరాలు కూడా బాబు జగజీవన్ రామును అవమానిస్తుంటాయి, అగౌరవపరుస్తుంటాయి, చిన్నచూపు చూస్తుంటాయి. ఆ పరిస్థితి జాతి బిడ్డలుగా ఆయనకు రానివ్వకుండా ఇతరుల కంటే బాబు జగజీవన్ రామ్ సేవలు ఎవరికి ఎవరికంటే తక్కువ లేవని, ఇంకా ఒక మాట చెప్పాలంటే ఇతరులతో పోల్చుకుంటే ఆయన సేవలే ఈ దేశానికి ఎక్కువ కాలం ఉన్నాయనే విషయాన్ని సమాజం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంఆర్పిఎస్ మీద నెట్టబడ్డది. ఉన్నది ఉన్నట్టుగా చూపెట్టడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఇవాళ బాబు జగజీవన్ రామ్ విగ్రహావిష్కరణ కార్యక్రమాల పేరుతో మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లో ఆయన చరిత్రను, ఆయన సేవల్ని సమాజం ముందుకు తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నాను నేను, ఈ నేపథ్యంలో మీ బిడ్డగా చెప్తున్నా నేను, నిజంగా బాబు జగజీవన్ రామ్ను మాదిగ జాతి బిడ్డలమే ఎందుకు ఓన్ చేసుకోవాల్సి వస్తుంది? కేవలం బాబు జగజీవన్ రామ్ గారు మాదిగ కాబట్టికనే మనం సేవ ఆయనను గుర్తిస్తే, మాదిగల్లో పుట్టిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు, మరి వాళ్ళని మనం ఏం గుర్తిస్తలేం కదా. బాబు జగజీవన్ రామ్ గారిని ఒక మాదిగనే కాదు, ఈ దేశానికి సేవ చేసిన విషయంలో మిగతా మహనీయులతో పోల్చుకుంటే ప్రథమ స్థానంలో నిలబడే అర్హత బాబు జగజీవన్ రామ్ మాత్రం ఉంది. ఇది ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి భయపడాల్సిన కర్మ మనకేం లేదు. చెప్పేదానికి ఆధారాలు లేకపోతే అబద్ధాలు అవుతాయి, చెప్పేదానికి ఆధారాలు ఉంటే సత్యాలు అవుతాయి. మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, సత్యాలే చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిన్నటి వరకు బాబు జగజీవన్ రామ్ విషయంలో సత్యాలు చెప్పని వాళ్ళందరూ అసత్యాలు ప్రచారం చేశారు. ఆ అసత్యాలు చేసిన వాళ్లకు సమాధానంగా సత్యాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దృష్టి పెట్టుకొని మీ అన్నగా మీ బిడ్డగా ఒక విజ్ఞప్తి చేస్తాను. అవును, మీ అందరి మనసులో ఒక పది మందిని నెమరేసుకోండి. మీ అందరి మనసులో ఈ దేశంలో పుట్టిన ఒక గొప్ప మహనీయుల పేర్లను పది మందిని మీరు మనసులో పెట్టుకోండి. ఆ పది మంది మనసుల్లో మీ మనసులో ఉంటే ఈ దేశానికి సేవ చేసిన పది మందిలో ఎక్కువ కాలం సేవ చేసిన మహనీయుడిగా డాక్టర్ బాబు జగజీవన్ రామ్ మాత్రమే నిలబడతాడు.
ఇది చరిత్ర. పోని పది మందిని మొదలుపెట్టండి మీ మనసులో. ఒక ఐదుగురు పేర్లు తీసుకొని మీరు మనసులో నిమరేసుకోండి. ఆ ఐదుగురు పేర్లు ఎంతటి మహనీయుల పేర్లన్నా కానివ్వండి, ఆ ఐదుగురిలో కూడా ఈ దేశానికి సుదీర్ఘ కాలం పాటు సేవ చేసిన మహనీయుల్లో బాబు జగజీవన్ రామ్ మాత్రమే మొదటి వారసులు ఉంటాడు. ఐదుగురిని మొదలుపెట్టేసేయండి, ముగ్గురు వరకే పరి పరిమితంగా అండి. ఆ ముగ్గురులో కూడా డాక్టర్ బాబు జగజీవన్ రామ్ సేవలే ఈ దేశానికి సుదీర్ఘకాలం ఉన్నాయి. ఆ ముగ్గురు ఎవరు? ఈ ముగ్గురు పేరు ప్రస్తావిస్తున్నప్పుడు, ఈ ముగ్గురు మహనీయుల పేరు ప్రస్తావిస్తున్నప్పుడు ఆధారాలు లేకుండా ఒకరిని అగౌరవపరచడానికో, ఆధారాలు లేకుండా ఒకరిని గౌరవించడానికో నేను మాట్లాడను, అది తప్పు అవుతుంది. ఏ మహనీయుడికైనా వాళ్ళ వాళ్ళ చరిత్ర ఉన్నది. వాళ్ళ చరిత్రను మనం వక్రీకరించవద్దు. మన నాయకుడి చరిత్రను ఇతరులు వక్రీకరించినట్టుగా మిగతా మహనీయుల చరిత్రను మనం వక్రీకరించాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను, ఆ ముగ్గురు మహనీయుల్లో ఎవరి పాత్ర వాళ్ళకు ఉంటది, ఎవరి చరిత్ర వాళ్ళకు ఉంటది, ఈ సమాజానికి చేసిన సేవల చరిత్ర కాలం కూడా వాళ్ళకు ఉంటది. దాన్ని మనం ఎవరిని తీసి పారేయలేము. అట్లా తీసి పారేస్తే చరిత్రను మనం నిజాయితీగా చూడని అవుతాం. ఇట్లాంటి పరిస్థితిలో ఆ ముగ్గురు పేర్లలో ఈ దేశం ప్రపంచం గుర్తించే పేరు స్వాతంత్రం అంటే గుర్తుకొచ్చేది ఏంటి? గాంధీ. స్వాతంత్రం అంటే గుర్తుకొచ్చేది గాంధీ. కాబట్టి ప్రపంచానికి తెలిసిన మహనీయుడు. స్వాతంత్రం అంటే స్వాతంత్రం అంటే ఇంకొక మహనీయుడు వెంటనే గుర్తుకు రాడు మనకు, గాంధీ గుర్తుకు వస్తుంది. మనం ఆ చరిత్రను వక్రీకరించాలి. అట్లనే మన ఇష్టం ఉన్నా లేకపోయినా రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేది అంబేద్కరే. మన ఇష్టం ఉన్నా లేకపోయినా రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేది అంబేద్కరే. దాన్ని ఎవరు కాదనలేరు. అయితే బాబు జగజీవన్ రామ్ అంటే ఏ చరిత్ర ఉన్నది అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. బాబు జగజీవన్ రామ్ అంటే ఆయనకి ఏ చరిత్ర ఉన్నది అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ చరిత్ర ఆ ఇద్దరు మహనీయుల జీవిత చరిత్రలతో పోల్చుకుంటే సుదీర్ఘకాలం అదనంగా సేవ చేసిన చరిత్ర మాత్రం బాబు జగజీవన్ రామ్ గారికి ఉంది. ఇక్కడిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గాంధీ అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల అరవై రెండు అరవై తొమ్మిదిలో పుట్టిండు.
అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టింది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో పుట్టింది గాంధీ. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టింది అంబేద్కర్. గాంధీకి అంబేద్కర్, గాంధీ కంటే అంబేద్కర్ ఇరవై రెండు సంవత్సరాలు చిన్నవాడు. ఇకపోతే పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టింది.